మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఇంకా ప్రతి ఒక్కరింట్లో మామిడికాయ పచ్చడి ఉండాల్సిందే కదా. ఎవరికి వచ్చిన విధంగా వాళ్ళు అయితే చేస్తూ ఉంటారు కదా. ఈరోజైతే నేను తురిమి పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో అయిపోతుంది. అలాగే మనకి ఇది వచ్చేసి నాలుగు నెలల వరకు అయితే నిల్వ ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎవరైనా ఇది చేయొచ్చండి. చాలా ఇన్స్టెంట్గా తయారైపోతుంది. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, ఆ టేస్టే వేరండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా ఈ మామిడికాయ పచ్చడి. ఇప్పుడు దీనిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా రెండు మామిడికాయలు తీసుకున్నాను నేను ఇక్కడ. మామిడికాయలు ఎప్పుడు కూడా గట్టిగా ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. అప్పుడే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుందన్నమాట. అలాగే మనకి కాయ కూడా పుల్లగా ఉండాలి. తీయగా ఉన్నది మాత్రం అస్సలు పనికిరాదండి, పచ్చడికి నిల్వ ఉండదు. తొందరగా మనకి ఫంగస్ వచ్చేసి పాడైపోతుందన్నమాట పచ్చడి. ఇప్పుడు బాగా శుభ్రంగా కడిగేసుకొని కనీసము ఒక అరగంట సేపు అయినా సరే మనము గాలికి వదిలేసేయాలండి. దాని తర్వాత మనము తొక్క తీసేసుకొని మనకి కావాల్సిన సైజులో అయితే తురిమేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే ముందుగా ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని తురిమేసుకుంటున్నానండి. ఇంకా పీచు కూడా రాలేదు మామిడికాయలలో, ఇంకా జీడియే ఉందన్నమాట. ఒక కాయలో అయితే జీడి వచ్చింది, ఇంకొక కాయలో అయితే పీచు వచ్చిందనమాట. జీడిని జాగ్రత్తగా తీసేసి పక్కకి వేసేసి మామిడికాయనంతా కూడా తురిమేసుకోండి. ఇప్పుడు చూసారు కదండి, ఈ విధంగా అయితే నేను తురిమేసుకుంటున్నాను అనమాట. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో అయితే నేను తురుముకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి పచ్చడిలో అమ్ము మనం తురుముకున్నది కనిపించాలన్నమాట. మరీ సన్నగా ఉంటే మనకి పేస్ట్ లాగా అవుతుంది. అలా కాకుండా ఇలా మనకి విడివిడిగా కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను రెండు కాయలను అయితే తురిమేసుకున్నాను. ఇప్పుడు కొలత కోసం మీ దగ్గర ఏ గిన్నె ఉన్నా సరే ఆ గిన్నెతో అయితే మనము దీనిని కొలిచేసుకుందామండి. మరీ నిండగా వేయకండి, కొంచెం తక్కువగా వేసుకొని మనము దీనిని కొలిచేసి వేసుకుందాము. నేను ఇక్కడ చిన్న సైజు మీడియం సైజులో ఉన్న స్టీల్ గిన్నెనైతే తీసుకున్నాను. దాంతో నాకైతే నాలుగు గిన్నెలు వచ్చేసిందండి రెండు కాయలకి. మీరు కూడా ఇలాంటి గిన్నెలో వేసి కొలతకి చూసుకోండి అనమాట. మనకి ఉప్పు కారం కరెక్ట్గా పర్ఫెక్ట్గా కలవడానికి అని చెప్పేసి అనమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దానిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అండి.
వీటిని మనము లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. దోరగా వేయించుకుందాము, మరీ మాడనివ్వకుండా కలర్ మంచి కలర్ రావాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్టీగా తయారవుతుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఇదంతా కూడా మనము మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూసారు కదా, దోరగా వేగిపోయింది. చూసారు కదా, ఇది చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా రుబ్బేసుకోండి. పొడి చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను పోపు పెట్టుకుంటున్నానండి. ఏ గిన్నెతో అయితే మనము మామిడికాయ తురుమును తీసుకున్నామో అదే గిన్నెతో ఒకటిన్నర కప్పులు వేసానండి నూనెని. మీరు పల్లి నూనె ఏదైనా వాడచ్చు, లేదంటే రిఫైండ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి రెవ్వలు, కొద్దిగా ఎండుమిర్చి ముక్కలు వేసుకున్నాను. అలాగే అవి వేగుతూ ఉండగా కొద్దిగా ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది మామిడికాయ పచ్చడి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీనిని పూర్తిగా చల్లారాక మనము పచ్చడిలోకి వేసుకుందామండి. అప్పుడే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఆల్రెడీ మనం తురిమి పెట్టుకున్న దాంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు కప్పు ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు కారము, ఇది ఇంట్లో ఆడిచ్చిన కారమే, బయటిది కాదండి. మీ దగ్గర ఏ కారం ఉన్నా కూడా వేసుకోవచ్చు. అలాగే మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న మెంతులు, ఆవాల పొడి వేసుకున్నాను. మనకి ఒక కప్పు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే మీకు ఉప్పు కొంచెం తక్కువ అనిపిస్తే కొంచెము చూసి వేసుకోండి. ఇప్పుడే వేయకండి, ఒక రెండు రోజుల తర్వాత మనకి తెలుస్తుంది కదా రుచి, అప్పుడు వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకున్నాక పూర్తిగా చల్లారిపోయిన పోపుని దీంట్లో వేసుకొని బాగా కలిపెట్టేసి పక్కన పెట్టుకోండి. అప్పుడే తినేయచ్చండి ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి. ఇంకా మీకు రుచి బాగా రావాలి అంటే మరో రెండు రోజులైనాక కూడా ఈ పచ్చడిని తిని చూడండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. దీనిని మనము వేడి వేడి అన్నంలోకి, దోశ, ఇడ్లీలోకి, దేనిలోకైనా వేసుకుని తినచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. కనీసం నాలుగు నెలలు మనకి నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి ఆరు నెలల పాటు అయితే నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కామెంట్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.